వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. ఘనంగా సుబ్రహ్మణ్య ఆలయ 12వ వార్షికోత్సవం, భక్తి శ్రద్ధలతో షష్ఠి పూజలు. వివరాలు ఇలాగున్నాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయ 12వ వార్షికోత్సవ షష్ఠి పర్వదినం సందర్భంగా మంగళపాలెం మూడగొల్ల వద్దనున్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయంలో సోమవారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఆలయ వ్యవస్థాపకులు కీర్తిశేషులు గింతాడ చిన్నయాచారి ఆశీస్సులతో ఆలయ ప్రధాన అర్చకులు కింతాడ బ్రహ్మాజీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచి భక్తులచే స్వామివారికి ప్రత్యేక పూజలు, పంచామృత అభిషేకాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అలాగే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని భక్తులు పెద్ద ఎత్తున దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మధ్యాహ్నం భారీ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సుమారు 3000 మంది భక్తులు పైగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ కమిటీ నిర్వాహకులు స్వామివారి తీర్థ ప్రసాదాలను భక్తులకు అందజేశారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు, కమిటీ నిర్వాహకులు, మహిళలు పాల్గొని సేవలందించారు.
శ్రీ మహాగణాధిపతి దేవతా సహిత శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, మంగళపాలెం. ఇది స్వామివారి ఆలయం ప్రతిష్ఠ చేసిన వార్షికోత్సవం. ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి మార్గశిర శుద్ధ షష్ఠి సందర్భంగా వేకుజాము ఉదయం 5 నుండి కూడా ప్రత్యేక పూజాభిషేక కార్యక్రమం నిర్వహించబడుతున్నది. మధ్యాహ్నం 12 గంటలకు కూడా భారీ సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా తిలకించారు. కాబట్టి వారందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు కలిగి ఉండాలని కోరుచున్నాము. అలాగే ఇక్కడ ప్రతిష్ఠ చేసిన కార్యక్రమం సందర్భంగా ప్రతి సంవత్సరం ఎలాగే జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అందరి సహకారంతో మా యొక్క కీర్తిశేషులు కింతాడ చిన్నయాచార్య గారి, సిద్ధాంతి గారు, నాన్నగారి దివ్యాశీస్సులతోటి మరియు మా యొక్క గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, మా యొక్క కుటుంబీకుల సహకారంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా నెరవేరింది. మరి ఈ కార్యక్రమం అందరూ కూడా సహకరించి దిగ్విజయం చేస్తారని కోరుచున్నాము. అలాగే స్వామివారి ప్రతిష్ఠ చేసిన మొదలుకొని ఇక్కడ ఎంతో మందికి సంతానం లేని వారికి సంతానం శీఘ్రమే కలిగింది, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కలిగి వచ్చింది. ఇంట్లో సమస్యలు ఉంటున్న వారైనా, గ్రహ దోషాలైనా ఎన్నివైనా సరే కుజదోష పరిహారార్థం ప్రతి అమావాస్యన రాహుకేతుల పూజ చేయబడును. మార్గశిర మాసంలోనే కాకుండా ప్రతి మాసంలో కూడా అమావాస్య రోజు నాడు రాహుకేతుల పూజ చేయబడును. మరి నెలవారి అభిషేకాలు, షష్ఠి, మాసవారి షష్ఠి అంటే సుబ్రహ్మణ్య షష్ఠి, నెలకొకసారి వచ్చే షష్ఠి పూజన ఆ సంతానం గురించి ప్రత్యేకంగా అభిషేకం కూడా చేయబడింది ఇక్కడ. కావున ఈ కార్యక్రమం అందరూ కూడా ప్రతి నెలలో కూడా విచ్చేస్తారని, ఆ స్వామి అనుగ్రహాన్ని ఇంకా పొందుతారని మరి మరి కోరుతున్నాం. దీనికి సహకరించిన FTP TV వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.